హాయ్ హలో ఫ్రెండ్స్, ఇవాల్టి వీడియోలో అస్సలకి కొలతలతో అవసరం లేకున్నట్టు ఏ సైజ్ ఫ్రంట్ పార్ట్ అయినా సరే జస్ట్ ఒక బండ గుర్తుతో అయితే డాట్ని స్టిచ్చింగ్ చేస్తున్నామండి. అది ఏ విధంగా అని వీడియోని ఎక్కడ స్కిప్ చేయకున్నట్టు చూడండి. చిన్న వీడియో, మీరు ఏ సైజ్ అయినా సరే సేమ్ మెథడ్తో డాట్ స్టిచ్ వేస్తే ఎలాంటి కొలతలు అవసరం లేకున్నట్టు ఫ్రంట్ పార్ట్లో డాట్ మీకు పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. ఓకేనా? ముందుగా మనం ఇక్కడ ఫ్రంట్ పార్ట్కి లైనింగ్ జాయింట్ కూడా చేసుకున్నామండి. ఈ షోల్డర్స్ ఏదైతే ఉంటుందో ఈ షోల్డర్ని ఈ విధంగా ఒక ఫోల్డ్ చేసుకోండి. ఓకేనా? ఒక ఫోల్డ్ చేసి క్లాత్ని ఈ విధంగా ఫోల్డ్ చేయండి. ఇది ఏ సైజ్ ఫ్రంట్ పార్ట్ అయినా సరే. ఓకేనా? ఇలా ఫోల్డింగ్ చేసుకున్న తర్వాత ఇక్కడ ఉక్సుల పట్టి వైపు ఉంది కదండి, ఈ క్లాత్ని కొంచెం ఇటువైపుకు జరుపుకోవాలి. ఓకేనా? నెక్ వైపుకు జరుపుకోవాలి. అంటే షోల్డర్ వైపు ఈ విధంగా ఎక్స్ట్రాగా ఒక హాఫ్ ఇంచెస్ వరకు ఉండాలి. మనం ఇక్కడ ఫోల్డింగ్ వచ్చేసి ఉక్సుల అంటే నెక్ వైపుకు అయితే ఈ విధంగా ఫోల్డింగ్ చేసుకుని ఉండాలి. ఇక్కడ చిన్న సైజ్ బ్లౌజ్ అయితే డాట్ లెంత్ 2.5 ఇంచెస్ పెట్టుకోండి. పెద్ద సైజ్ బ్లౌజ్ అయితే 3 ఇంచెస్ పెట్టుకోండి. పర్ఫెక్ట్గా డాట్ లెంత్ మీకు సరిపోతుంది. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి ఈ మిడిల్ మార్క్ ఉంది కదా, ఇక్కడ నుంచి చిన్న సైజ్ అయితే 1.25 పెట్టుకోండి. పెద్ద సైజ్ బ్లౌజ్ అయితే కనుక 1.5 ఇంచెస్ పెట్టుకుంటూ డాట్ని స్టిచ్ చేసుకోండి. ఈ యొక్క మెయిన్ డాట్ మీకు పర్ఫెక్ట్గా వస్తే ఫ్రంట్ పార్ట్ మొత్తం కూడా మీకు సెట్ అవుతుంది. ఓకేనా? అందుకోసమే చిన్న సైజ్ అయితే 1.25, పెద్ద సైజ్ అయితే 1.5 ఇంచులు డాట్ యొక్క విడ్త్ ఉండాలి. అలాగే డాట్ హైట్ వచ్చేసి పెద్ద సైజ్ బ్లౌజ్ అయితే కనుక 3 ఇంచులు డాట్ హైట్ పెట్టుకోండి. చిన్న సైజ్ బ్లౌజ్ అయితే కనుక 2.5 ఇంచులు డాట్ హైట్ పెట్టుకోండి. ఓకేనా? మెయిన్ డాట్ అయిపోయిన తర్వాత ఇక్కడ నెక్ వైపుకు హాఫ్ ఇంచుకి ఒక మార్క్ చేసుకోండి. ఇలా మార్క్ చేసి క్లాత్ని ఇక్కడ నుంచి ఇలా ఫోల్డ్ చేసుకోండి. ఉక్సుల పట్టి దగ్గర డాట్ని ఇక్కడ స్టిచ్ చేసుకోండి. పావు ఇంచి విడ్త్ పెట్టుకుంటూ ఉక్సుల పట్టి డాట్ని స్టిచ్ చేసుకోవాలి. ఇది ఏ సైజ్ వారికైనా సరే. అలాగే ఇక్కడ ఉక్సుల పట్టి డాట్ యొక్క విడ్త్ వచ్చేసి 2.5 ఇంచెస్ పెట్టుకుంటే పర్ఫెక్ట్గా సరిపోతుంది. అన్ని సైజుల వారికి కూడా 2.5 ఇంచెస్ సరిపోతుంది. ఓకేనా? ఈ రెండు డాట్లు మనం స్టిచ్చింగ్ చేసిన తర్వాత చూసారా, ఇలా ఫోల్డ్ చేస్తే మనకి ఇక్కడ ఒక బాక్స్ షేప్ లాగా వస్తుంది చూడండి. ఇలా మీరు జస్ట్ ఈ విధంగా ఫోల్డ్ చేసుకోండి. ఇది ఎలాంటి లైనింగ్ బ్లౌజ్కైనా కూడా ఫోల్డింగ్ ఇలా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా ఫోల్డింగ్ చేసిన తర్వాత హార్మోల్ షేప్ దగ్గరికి ఒక లైన్ గీతలాగా మీకు ఇక్కడ కనిపిస్తుంది కదా, జస్ట్ ఈ విధంగా చేత్తో అనేసుకోండి. ఓకేనా? ఇలా చేసుకోవడం ద్వారా మనకి ఎలాంటి కొలతలు అయితే అవసరం ఉండదు. నీట్గా మనకి హార్మోల్ దగ్గర డాట్ కూడా చక్కగా వచ్చేస్తుంది. ఇలా డాట్ వచ్చింది కానీ ఇక్కడ కూడా మనం ఇప్పుడు పావు ఇంచు ఖర్చు పెట్టుకుంటూ స్టిచ్ చేసుకోవాలి. ఆ తర్వాత ఈ డాట్ లెంత్ ఎంత పెట్టుకోవాలి అంటే మ్యాక్సిమం అయితే 3.5 ఇంచెస్ 4 ఇంచెస్ అయితే పెట్టుకుంటామండి. లేదు పక్కాగా మెజర్మెంట్ ఇక్కడ మనకి తెలియాలి కదా, ఎందుకంటే ఒక్కొక్క చెస్ట్ సైజ్కి ఒక్కొక్కలాగా ఉంటుంది క్లాత్ అనేది. అందుకోసం ఏం చేసుకోవాలి అంటే ఇక్కడ చూడండి, నేను ఒక 4 ఇంచెస్ వరకు డాట్ని మార్క్ చేశాను కదా, కొంచెం నాకు ఇక్కడ తగ్గింది అంటే ఈ రెండు డాట్ మధ్యలో మనకి గ్యాప్ ఎంత ఉందో చూసుకోండి. ఇక్కడ చూసినట్లయితే 2.5 ఇంచులు గ్యాప్ ఉంది కదా, ఇక్కడ నుంచి హార్మోల్ దగ్గర డాట్ కూడా ఇక్కడ వరకు 2.5 వస్తుంది. అలా చూసుకుంటూ మీరు స్ట్రైట్గా స్టిచ్ చేసుకోవాలి. ఆ మిడిల్ రెండు డాట్కి మీకు ఎంతైతే గ్యాప్ వస్తుందో అంతే గ్యాప్ హార్మోల్ సైడ్ కూడా వచ్చేటట్టు మీరు చూసుకుంటూ ఇక్కడ మీరు డాట్ని పెట్టేసుకోవాలి. మనకి పర్ఫెక్ట్గా డాట్ షేప్ వచ్చేస్తుంది.
ఓకేనా? అసలుకి కొలతలతో పని లేకున్నట్టు 3 డాట్లు కూడా మనకి ట్రయాంగిల్ షేప్ లాగా వచ్చింది. నెక్స్ట్ చూడండి, ఈ main dot armhole dot middle పాయింట్కి ఈ విధంగా మనం తీసుకోవాలి. ఇక్కడ ఫోర్త్ డాట్ పెట్టుకోవాలి. ఈ మెయిన్ డాట్ ఈ మధ్యలో పాయింట్ ఉంది కానీ ఇక్కడ నుంచి ఓ 3 ఇంచులు గ్యాప్ పెట్టుకుంటే ఫోర్త్ డాట్ మనకి పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఓకేనా? అలా పెట్టుకుంటూ ఇక్కడ స్ట్రైట్గా మనం ఒక పావు ఇంచుకి డాట్ని స్టిచ్ చేసుకోవాలి, ఫోర్త్ డాట్ని. ఇది ఏ సైజుల వారికైనా సరే. ఈ విధంగా మీరు కూడా డాట్ని ఎలాంటి కొలతలు లేకున్నట్టు స్టిచ్చింగ్ చేసి చూడండి. ఫ్రంట్ పార్ట్లో మీకు అంతే చక్కగా వస్తుంది. ప్రతి ఒక్క చెస్ట్ సైజ్ డాట్ మెజర్మెంట్స్ అయితే గుర్తుండవు కాబట్టి ఈ విధంగా నీట్గా మనం ఫోల్డింగ్ చేసుకుంటూ స్టిచ్ చేసుకోవచ్చు. ఈ వీడియో వస్తే ప్లీజ్ లైక్ చేయండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching.